ఇది మందేనా అన్న? మందే. అమ్మ, ఇది మొత్తం బీర్ లెక్కనే ఉంది. అయితే వైన్లు తయారు చేసే ప్లేస్కి వచ్చినాము. హలో గొర్రెపిల్ల. అమ్మదు డ్రోన్ ఈ పెద్ద చెట్లలో ఇరుక్కపోయింది, ఏడు ఇరుక్కపోయింది అర్థమైతలేదు. Hi guys, good morning, welcome back to another vlog. ఈరోజు అమెరికాలో వ్యవసాయం ఎట్లా చేస్తారు, అసలు వ్యవసాయం ప్యాటర్న్ ఎట్లుంటుంది అని తెలుసుకుందామని ఒక ఫార్మ్స్కి వచ్చేసినాము. ఇక్కడ మయూర్ అన్న, మనకు తెలిసిన అన్ననే, అనుదీప్ మీకు లాస్ట్ బ్లాగ్లో చూసి ఉంటారు. ఆ అన్న ఇక్కడ ఒక లెవెన్ ఎకర్స్ తీసుకొని ఫార్మింగ్ చేస్తున్నాడు. అండ్ సరౌండింగ్స్లో కూడా చాలా ఫార్మ్స్ ఉన్నాయి. విజిట్ చేసి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము వ్యవసాయం పరంగా.
ఇప్పుడు ఇది మొత్తము పదకొండు ఎకరాలు, ఎకరం కోటి రూపాయలు అనుకో ఇక్కడ ఇండియన్ దాంట్లో.
ఓకే
ఇప్పుడు ఇండియాలో నువ్వు ఇట్లా ల్యాండ్ కొన్నావు అనుకో, నువ్వు ప్లాట్లు చేసుకోవచ్చు, ఇక్కడ నమ్ముకోవచ్చు.
ఓకే
ఇక్కడ ఏంటంటే ఇది ఫార్మింగ్ అంటే ఫార్మింగే చేయాలి. నువ్వు ప్లాట్లు కడతా ఇల్లులు కడతా అంటే గవర్నమెంట్ ఒప్పుకోదు. ఇది సారవంతమైన నేల కాబట్టి ఇల్లులు కట్టినా చేసినా కానీ అగ్రికల్చర్కి వేస్ట్ అవుతుంది కాబట్టి స్ట్రిక్ట్గా ఫార్మ్ అంటే. అందుకే ఇప్పుడు మనం ఇప్పుడు ఇంత పదకొండు ఎకరాలు కొన్నా కానీ ఇప్పుడు ఫార్మింగే చేస్తున్నాం. ఇక్కడ ఎల్లిగడ్డ వేస్తున్నాం. తర్వాత నెక్స్ట్ అక్కడ కింద నెక్స్ట్ ఇయర్ తులసి వేద్దాం అనుకోండి. ఇక్కడ తులసికి చాలా డిమాండ్ ఉంది. ఎల్లిగడ్డ ఇక్కడ ఎందుకు వేసినామంటే ఎల్లిగడ్డ చలికి కూడా చచ్చిపోదు.
okay okay okay
ఇప్పుడు ఇదేంటంటే మనం చలికాలం అక్టోబర్లో అట్లా వేస్తే మొత్తం నవంబర్ డిసెంబర్ అంతా జీరో డిగ్రీస్ అయిపోతుంది.
okay
ఇవన్నీ చచ్చిపోతాయి, గడ్డి ఇవంతా చచ్చిపోతుంది. కానీ ఎల్లిగడ్డ ఏం చచ్చిపోదు. కిలో రెండు వేలు ఉంటుంది.
okay
ఇక్కడ ఇదేంటంటే మనం ఎల్లిగడ్డ ఒక పాయ పెడితే ఒకటి ఎల్లి మొత్తం గడ్డ వస్తుంది, అంటే పది రెట్లు వస్తాయి అనమాట దిగుబడి.
ఓకే
ఈ ఎర్ర పూలు ఏంటంటే ఇది ఆహా గునుగు పూలు లెక్క ఉన్నాయి కదా, పచ్చ రొట్టె అంటాం కదా, భూమికి సారం ఇచ్చేవి.
Bathukamma, ఇవి బతుకమ్మ పూలు ఎక్కువ ఉన్నాయి అన్న. అవును అవును అవును.
సో ఇదేంటంటే నత్రజని నైట్రోజన్ ఫిక్సేషన్ చేస్తాయి అనమాట ఇవి.
ఓకే ఓకే, అవి మీరే చేస్తారా ఇవి?
కాబట్టి ఇవి ఉట్టి ఇత్తనాలు జల్లేసే పెరుగుతాయి అవి. సో దీన్ని దున్నితే ఇవి ఇది అట్లా అట్లా దీన్ని ఫ్లవర్ అంటారు దీన్ని.
ఓకే ఓకే. అదే మనం జనుమేసి దున్నుతాం కదా. ఇప్పుడు ఇక్కడ నార్మల్గా పనికి ఎవరు దొరకరంటారు కదా అన్న, మరి కలుపు తీయడానికి దొరుకుతారా?
కలుపు తీయడానికంటే ఇప్పుడు జనరల్గా ఇట్లా మెక్సికన్స్ వాళ్ళు పనిచేస్తారు, మెషిన్తో చేస్తాం యాక్చువల్లీ, మనుషులు తక్కువ,
ఓకే ఓకే. ఊర్లలోనే మనకు కైకిళ్ళ బాధ ఉన్నది ఎక్కువ, అంత మిషనరీస్ అయిపోయినాయి. ఇక్కడ కూడా మిషనరీస్తోనే ఎక్కువ చేస్తారు కదన్న.
మెషినరీతోనే ఎక్కువ చేస్తారు.
అంటే ఎల్లిగడ్డ తోట ఇప్పుడే అవుతుంది యాక్చువల్గా, ఎల్లిగడ్డ పండుతుంది ఇప్పుడిప్పుడే. సో వెనక మనకు కనబడుతుంది కదా, అది కళ్ళు కాంపౌండ్ అంట.
యా అంటే ఇక్కడ టావెర్న్ అంటారు,
టావెర్న్ అంటే అంటే మద్యం సేవించడానికి ఒక ప్లేస్.
మద్యం సేవి ఇక్కడ లోకల్ మద్యం తయారు చేస్తారు, అది చూపిస్తాను నీకు.
అవునా? సో మనం వెళ్ళి ఆ మద్యం అంటే డ్రింక్ కూడా ఎట్లా తయారు చేస్తారో చూద్దాం. ఇప్పుడు ఆడోళ్ళకి ఆడోళ్ళ విషయాలు తెలుస్తాయి అన్నట్టు పోర్ట్లాండ్ని రోజ్ సిటీ అంటారంట. రోజు అంటే రోజ్ ఫ్లవర్స్ ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా పెరుగుతూ ఉంటాయి. సో అంటే ఎన్ని టైప్స్ కనబడుతుంటాయి? ఎక్కువ రెడ్, ఎక్కువ రెడ్డేనా?
అన్ని అన్ని కలర్స్.
అన్ని కలర్స్. దీని పేరు ఏం పేరు?
బ్రూనో.
బ్రూనో. అమ్మదు డ్రోన్ ఈ పెద్ద చెట్లలో ఇరుక్కపోయింది, ఏడు ఇరుక్కపోయింది అర్థమైతలేదు.
He's uh, like a blogger. So he's a big guy. He doesn't look like. Okay, let's go. Let me show you where. Someone has to put a ladder, climb the ladder, and then use the extension. పెద్ద ఆసామి, పెద్ద కంపెనీ ఆసామి అయినా కానీ ఆయన ఎట్లా పని చేస్తున్నాడు చూడు, మనకు సాయం చేయడానికి.
అవును.
ఆయన అన్న మనకంటే ఒక పది రెట్లు ఎక్కువ ల్యాండ్, పెద్ద కంపెనీ ఉన్న మనిషి ఆయన.
సో అమెరికాలో నాకు నచ్చిన విషయం అదే.
ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, పనుల మీద ఆధారపడదు.
ఇవన్నీ అడ్వెంచర్లు మనకు మన కంటెంట్ కోసం అయితాయా, లేకపోతే ఆటోమేటిక్గా అయితాయా, లేకపోతే నాకు ఇట్లా అడ్వెంచర్ చేయాలని ఉంటుందో నాకు అర్థమైతే లేదు. లండన్లో దిగినాము, లండన్ ఫ్లైట్ క్యాన్సిల్ అయింది. సడన్గా లండన్ వీసా వచ్చింది, వన్ డే లండన్ ఎక్స్ప్లోర్ చేసినాము నైట్ నైట్.
ఓ
అది అయిపోయినాక ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వచ్చినాక మా ఈడొక అడ్వెంచర్, ఈడొక అడ్వెంచర్.
ఆ ల్యాడర్ ఎక్కి డ్రోన్ తీసుకురాబోతున్నాం.
ప్లీజ్ అడ్వెంచర్ చేయకు, కింద మాత్రం పడకు,
అది థర్టీ ఫీట్, ఇది కూడా ఆల్మోస్ట్ థర్టీ ఫీట్.
జాగ్రత్త బ్రో.
కొంచెం అమ్మా నా నెత్తి మీద పడుతుందా నేను భయపడ్డా.
Anudeep, kudos to you, great effort. Finally thanks Anudeep, thank you Kerry. Yes, గొర్రెల మంద చూస్తున్నాము కానీ గొర్రెలు ఎక్కువ లేవు. హలో, తింటుంది ఏంది? కొరకదు కదా. హలో గొర్రె పిల్ల, ఏయ్ ఏమంటారు, మన ఎడ్ల కొట్టం లెక్కనే ఉన్నది. Is it for sheeps or cows?
Sheep.
So ఇది యాక్చువల్గా కౌకి కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ వీళ్ళ దగ్గర షీప్స్ మాత్రమే ఉన్నాయి కాబట్టి ఇది షీప్ షెడ్ ఇది. సో గడ్డి ఇక మన దగ్గర కూడా ఇట్లే కడుతుంటారు.
ఇప్పుడు ఇట్లా కడతారా?
ఇప్పుడు ఈ మధ్యలో మన మొత్తము వెస్ట్రన్ కల్చర్ అంతా మన దగ్గరకు వస్తుంది. ఇది ఇది ఏం గడ్డనా? ఇది బయట పెరిగే గడ్డేనా?
బయట వరకు కట్టే.
ఎస్, స్నో కానీ ఏమైనా వర్షం గిట్ల పడితే లోపలికి వచ్చి కూర్చుంటాయి. Thank you Kerry. Yes, కాలం మొత్తము కనబడుతున్నది గ్రేప్ తోట, అన్న వాళ్ళ ఫ్రెండ్దే.
మన దగ్గర పందిర్లకి వేయరు ఇక్కడ, ఇట్లా సైడ్ పందిరేస్తారు. ఇవన్నీ పిందెలు, ఇవి గ్రేప్ పిందెలు. ఇవి ఏంటంటే పండ్లు అయినాక ఇట్లా కిందికి గుత్తులు వస్తాయి అన్నట్టు, ఇట్లా కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది.
సో ఇవన్నీ బ్లాక్ గ్రేప్స్.
బ్లాక్ గ్రేప్స్ ఇవన్నీ. నల్లరేగడి లేకపోతే కొంచెం బంక బంక మట్టి ఉంటుంది చూడు, ఆ టైప్ సాయిల్ వస్తుంది,
అవునవును, కుండ కుండమట్టి. ఎర్ర నెలలకేమో నీళ్లు తొందర పోతూ ఉంటాయి.
లోపలికి వెళ్ళిపోతాయి.
సో నల్లరేగడి మట్లకేమో ఎక్కువ నీళ్లు స్టోరేజ్ అవుతూ ఉంటాయి.
దగ్గర గ్రేప్ వెరైటీ ఏంటంటే దానికి నీడకి పండుతుంది అది, ఆ వెరైటీ.
అవును, మన దగ్గర. అవును,
దీనికి ఏంటంటే ఎండ దాకాలన్నమాట డైరెక్ట్, అందుకని ఇట్లా సైడ్ నుంచి చేస్తాం.
okay okay.
So is from India.
Yeah, very cool. India, welcome.
My name is Anil. Yes
Anil, nice to meet you. Well, welcome, folks. We're happy to have you. Um, so we're doing some wine tasting today. We used to have about ten acres, um, and now we only have um, six and a half because you can see some of the houses have.
Okay.
All of these colorful dots are our vineyards.
yes, cheers.
Cheers.
చాలా బాగుంది, కొంచెం పుల్ల టేస్ట్ వస్తుంది. పీనో వైన్ వైన్ అంటారు దీన్ని.
వీళ్ళు పండించే గ్రేప్స్ అన్ని ఆర్గానిక్, అంటే ఎలాంటి కెమికల్స్ అవేం లేకుండా పండిస్తారంట. అండ్ వాటి నుంచి వచ్చిన గ్రేప్స్ తోని వీళ్ళు వైన్ తయారు చేస్తున్నారు. వైన్ తయారు చేసి ఇక్కడ వచ్చిన వాళ్ళు టేస్ట్ చేయించి దాన్ని బయట సేల్స్, ఓ బిజినెస్ స్ట్రక్చర్ ఇక్కడ డెవలప్ చేసుకున్నారు వీళ్ళు. సో ఇక్కడ మనము ఈ బాక్సులు చూస్తున్నాం కదా, దీంట్లోనే వీళ్ళు గ్రేప్స్ కలెక్ట్ చేసుకుని దా బాక్స్లో స్టోర్ చేస్తారు. ఆ స్టోర్ చేసిన గ్రేప్స్ని తీసుకుపోయి క్రష్ చేసే మిషన్ ఉంటుందంట. దానిలో క్రష్ చేసి జ్యూస్ అంతా ఇప్పుడు మన ఆ డ్రమ్ములు ఉంటాయి కదా, ఆ డ్రమ్ముల్లో వేసుకుంటారు. ఆ మిగిలిన చెత్త అంతా పడేస్తారు. ఆ డ్రమ్ముల దగ్గర ఇప్పుడు వెళ్దాం మనం. ఓ
So this is where we make most of the wine.
So ఇక్కడ మనము వైన్లు తయారు చేసే ప్లేస్కి వచ్చినాము. ఈ పెద్ద పెద్ద డ్రమ్ములలో ఉన్నది వైన్ అన్నమాట. వీళ్ళు ఇక్కడనే గ్రేప్స్ పండిస్తున్నారు, తీసుకొచ్చి ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ ఇక్కడ కొన్ని సంవత్సరాల కొన్ని ఏండ్ల వైన్లు కూడా ఇక్కడ ఉన్నాయి. ఎన్ని ఏండ్లు ఎక్కువ మాగబడితే అంత మంచి వైన్ వస్తుందంట.
fifteen thousand to eighteen thousand cases a year.
ఓ so దగ్గర దగ్గర పదిహేను వేల కేసులు వైన్ ఇక్కడ తయారు చేయొచ్చు అంట. వెనిగర్ వైన్ అంట. సో ఇది పింక్ కలర్ లో ఉంటుంది, వైట్ కలర్ లో ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే ఆ గ్రేప్స్ తీసుకొస్తారు కదా, దాన్ని మొత్తం రసం లెక్క చేసి దీంట్లో స్టోర్ చేస్తారు. ఇది దీన్ని రసం పోసేసి ఒక బట్ట ఒక ఇది పెట్టేసి క్యాప్ లెక్క పెట్టేసి మంచిగా స్టోర్ చేస్తారు. ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు ఎక్కువ మాగబెడితే అంత టేస్ట్ వస్తుందంట. మళ్ళీ మాగబెట్టిన కొద్దీ దాని క్వాంటిటీ క్వాంటిటీ కూడా తక్కువ అవుతూ వస్తుంది. ఇది చిన్నగా అవుతుంది, చిన్నగా అవుతుంది, చిన్నగా అవుతుంది, లాస్ట్కు ఇంత డబ్బు అయింది. ఇక్కడ ఇక్కడ నుంచి అక్కడ దాకా పోవడానికి ట్వంటీ ఫోర్ ఇయర్స్ టైం పడుతుందంట. సో ట్వంటీ ఫోర్ ఇయర్స్కి మనము వైన్ అనేది టేస్ట్ అవుతుంది. ఇది వాళ్ళే పండిస్తున్నారు గ్రేప్స్ని, వాళ్ళే తెంపుతున్నారు, వాళ్ళే వైన్ తయారు చేస్తున్నారు, వాళ్ళే అమ్ముకుంటున్నారు. ఎస్, మంచి ఇన్ఫర్మేషన్ నేర్చుకుంటున్నాం మనం ఇవాళ. Thank you.
Thank you.
సో ఇక్కడ మనం ఇంకొక ఫార్మింగ్ దగ్గరకు వచ్చినాము. ఇక్కడ క్రిస్మస్ ట్రీలు పెంచుతున్నారు. మనం నార్మల్గా మన ఊర్లో క్రిస్మస్ అంటే ప్లాస్టిక్ చెట్లు తీసుకొని దాన్ని డెకరేషన్ చేసుకొని చేసుకుంటూ ఉంటారు కదా. ఇక్కడ ఒరిజినల్ ట్రీలను తీసుకుపోయి వాళ్ళు డెకరేషన్ చేసుకుంటారు ఆ క్రిస్మస్ టైంలో. సో దీనికి వీళ్ళు ఒక ముప్పై ఎకరాల దాకా వీళ్ళు క్రిస్మస్ ట్రీలు పెట్టేసి అమ్ముతున్నారు.
Oh, sometimes they go like fifteen feet.
Fifteen feet Okay, కొన్నిసార్లు ఫిఫ్టీన్ ఫీట్ వరకు కూడా వాళ్ళు తీసుకుంటూ ఉంటారంట వాళ్ళ ఇంట్లో స్థలాన్ని బట్టి.
Yeah.
వీళ్ళే అన్ని మిషనరీస్, జేసీబీలు, ట్రాక్టర్లు, దాని కలుపు మిషన్లు అన్ని వీళ్ళే కొనుక్కొని ఇంకో వాళ్ళతో ఎక్కువ అవసరం రాకుండా చేసుకునేటట్టున్నారు. ఎందుకంటే మనుషులు తక్కువ కాబట్టి మిషనరీస్ ఎక్కువ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ప్రైస్ వచ్చేసి డెబ్బై డాలర్లు fixed price, seventy dollars.
Fixed price, yeah.
Any any tree, any size, any tree seventy dollars.
Any size, yeah. Yeah. Yeah.
So అది కథ.
seventy, yes.
Wow, మనం లావెండర్ ట్రీని చూస్తున్నాము. ఇది ఒక పెద్ద తోట ఉంది, దగ్గర నుంచి మీకు చెట్టు చూపిస్తున్నాము. ఈ ఓవరాల్ చెట్టు నుంచి సోపులు, ఆ, సుగంధంని ఇచ్చే సెంట్లు, అగరబత్తులు, క్యాండిల్స్ అన్ని ప్రిపేర్ చేస్తుంటారంట. సో ఇది కూడా వీళ్ళు ఫార్మింగ్ చేస్తున్నారు. అక్కడ పెద్ద తోట ఉన్నది, ఆ తోట కూడా మనం దగ్గరికి వెళ్ళి చూద్దాము.
The whole thing. We put the we cut the whole thing off and
The whole plant మొత్తం.
Okay
we distill it, and the oil goes up and comes out, and then they put the oil in that.
Okay,
ఇప్పుడు మన పనోళ్ళకు ఇక్కడ ఈ కార్మికులకు ఇక్కడ పనిచేసే వాళ్ళందరికీ ఇగో ఇట్లా బాత్రూమ్ ప్రొవైడ్ చేస్తారు.
ఇది ఆపిల్ చెట్టు అనేది.
ఇది యాపిల్ చెట్టు. అవును.
సో ఆపిల్ చెట్టు, yes.
Thank you so much.
Yeah, so yep.
These are candles, right?
So yeah, tin candles.
Okay.
Thank you team.
Yeah.
Yes, thank you.
Yes, see you. కూరగాయలు, గోధుమలు, వరి ఇలాంటి ఏం పండించారా?
సో ఇక్కడ పండించారు, ఎందుకంటే ఇక్కడ వింటర్ చల్లగా ఉంటుంది కాబట్టి ఒక ఐదు నాలుగైదు నెలలు మంచి ఎండ వస్తుంది.
ఓకే ఓకే
సో ఆ నాలుగైదు నెలలలో పండేవే ఎక్కువ పండిస్తారు ఇక్కడ. కాలిఫోర్నియాలో, టెక్సస్, ఫ్లోరిడా అక్కడ పండిస్తారు, ఎందుకంటే అక్కడ ఇయర్ లాంగ్ ఎండ ఉంటుంది, త్రూ అవుట్ మన ఇండియా లెక్క వెదర్ ఉంటుంది కాబట్టి.
ఓకే,
మన ఇక్కడ ఇగో ఇట్లాంటి క్రిస్మస్ ట్రీస్, ఎందుకంటే ఇవి చలికాలం చచ్చిపోవు ఇవి.
వీళ్ళే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారు క్యాండిల్స్ గిట్లా. అది తెచ్చిచ్చిండే, స్మెల్ కూడా మంచిగా వస్తుంది. గడ్డి కోసే మిషన్ ఇది, గడ్డి కట్ చేసే మిషన్.
ఇదా నాలుగు లక్షల రూపాయలు. పీచ్ తోట ఇది.
ఓకే
పీచ్ తోట అంటే మన జాంపళ్ళు లేకుంటే కానీ జర మెత్తగా ఉంటాయి, రసం వస్తుంది.
ఓకే, దీనికి ఆ డ్రిప్ ఇరిగేషన్ పెట్టేసి చెట్టు చెట్టు దగ్గర మన మామిడి తోట పెట్టినట్టు పెట్టిర్రు వీళ్ళు.
మామిడి తోట పెట్టినట్టు పెట్టారు. ఇది ఇప్పుడు ఇగో పిందెలు కాస్తున్నాయి, ఒక టూ రెండు నెలలు అయితే మొత్తం వస్తుంది.
సో ఎక్కువ ఈడ అంటే నార్మల్గా ఈ ఏరియాలో పండించే పంటలు ఏంటి అన్న?
గ్రేప్ ఎక్కువ పండిస్తారు, యాపిల్స్, ఇగో ఈ పీచెస్, ఇప్పుడు ఈ గార్లిక్ మనం వేసినట్టు గార్లిక్ కూడా కొంతమంది పండిస్తారు.
గ్రేప్, యాపిల్స్. ఓకే, ఎన్ని కోట్లున్నా ఎన్ని లక్షలున్నా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. సో వాళ్ళ దగ్గర నుంచి చాలా ఓపిక, పేషెన్స్, లివింగ్ స్టైల్ మనం నేర్చుకోవచ్చు. ఇక్కడ మెయిన్ ప్లస్ పాయింట్ ఏమైందంటే వాళ్ళు పండిస్తున్నారు, పండించిన దాన్ని వాళ్ళే ఒక ప్రొడక్ట్ లెక్క తయారు చేస్తున్నారు. సో దాంతో కొంచెము ఎక్కువ లాభాలు అనేవి వ్యవసాయంలో ఇక్కడ జరుగుతున్నాయి.
పీచ్లు ఏంటంటే ఇప్పుడు ఇది ఫ్యాక్టరీ ఇది.
ఓకే,
సో దీని నుంచి సైడర్ తయారు చేస్తారు. సైడర్ అంటే అది టైప్ ఆఫ్ మద్యం. సో ఆ సైడర్ పీచ్ సైడర్ అంటారు, యాపిల్ సైడర్, పీచ్ సైడర్, ఇవన్నీ కొన్నేమో విత్ ఆల్కహాల్ ఉంటాయి, వితౌట్ ఆల్కహాల్ ఉంటుంది.
ఓకే ఓకే
టావెర్న్ చూసినాం కదా, అట్లాంటి వాళ్ళలో అమ్మేస్తారు.
అవును.
సో ఇప్పుడు ప్రోడక్ట్ ఇన్నే అవుతుంది, మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్నే అవుతుంది, సెల్లింగ్ కూడా ఇన్నే అయిపోతుంది.
పీచ్ చూసినాం కదా ఆ పండ్లు, ఆ పండ్ల తోట అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ క్రష్ చేసి ఆ జ్యూస్ మొత్తం ఇక్కడ స్టోర్ చేసి వీళ్ళు దీన్ని జ్యూస్ అంటారా అన్న, వైన్ అంటారా?
Cider, cider,
Cider. So cider cider అంటే Alcoholic, మందే, ఇది మందే.
alcoholic beverage. Yeah yeah yeah
అమ్మ ఇది మొత్తం బీర్ లెక్కనే ఉంది. అయితే వద్దులే మనకు, ఎట్లుందన్న?
this is good, it's really good, you should try it.
వద్దన్న. సో ఇది ఓవరాల్ అంటే ఇది ఒక చిన్నపాటి ఆల్కహాలే వీళ్ళు తయారు చేసేది. Thank you. ఇంకొక తోటకు వచ్చేసినాము. శ్రీకాంత్ అన్న కూడా జాయిన్ అయ్యిండు.
యా,
Welcome to U S A అన్న. మన గ్రేప్స్ తోట చూసినాము, పీచ్ తోట చూసినాము, ఇప్పుడు Staberry తోట. ఇది మన బీరకాయలు సొరకాయలు పండించినట్టే ఉన్నది. ఈ Staberry ని పైన పెద్ద చెట్టు గిట్లా వండుతాయి కావచ్చు అనుకున్నా, కిందనే వండుతున్నాయి.
లేదు కింద
సో పనులు మాత్రం చాలా ఫాస్ట్ ఉన్నారు.
ఫుల్ ఆర్గనైజ్ ఉంది, పండిస్తున్నారు. ఆ వరుసలు ఉన్నాయి కదా, ఆ వరుసకు తగ్గట్టే ట్రాక్టర్ యొక్క టైర్ కూడా అంతే ఉన్నాయి. అండ్ వీటికి వాటర్ కోసం సపరేట్ పాండ్ ఉంది. ప్యాకేజింగ్ కూడా డైరెక్ట్ వాల్మార్ట్కు అయ్యేటట్టు ప్యాకేజింగ్ అయిపోతుంది.
ఇక్కడనే
చెత్తకు చెత్త ట్రాక్టర్ ఉంది. సో దేనికి సంబంధించిన అయితే దానికి ఒక ఆర్గనైజ్డ్గా ఒక ప్రొఫెషనల్గా ఉంది. సేమ్ వేలో ఇండియాలో ఎక్కువ ల్యాండ్ ఉన్న వాళ్ళకు ఇట్లా చేసుకుంటే మస్తు ఉంటుంది.
వీక్లీ ఒకసారి మన మిరపకాయలు తెంపినట్టు బీరకాయలు తెంపినట్టు వీక్లీ ఒకసారి తెంపుతారంట. ఒక ముప్పై నలభై ఎకరాలు ఉంటుంది కావచ్చు. సో ఆడ స్ప్రింక్లర్లు అయితే చాలా స్ప్రింక్లర్లు ఉన్నాయి.
మన దగ్గర ప్రాబ్లం ఏంటంటే అందరికి ఇంత ల్యాండ్ ఉండదు కదా.
కానీ బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇంతకుముందు తోటలలో కూడా వాళ్ళే పండిస్తున్నారు, పక్క పొంటి వాళ్ళే ఫ్యాక్టరీ పెట్టుకుంటున్నారు. గ్రేప్ తోట ఉంటే వైన్ వాళ్ళే తయారు చేస్తున్నారు.
సో ఇది ఓవరాల్గా ఫార్మింగ్ సంబంధించింది. దగ్గర దగ్గర ఉన్నాయన్నీ అన్న చూపించుండే. Thank you Mayur అన్న. ఇంకెక్కడైనా మనకు ఫార్మింగ్ సంబంధించిన కనబడితే ఆడ కూడా కవర్ చేసే ప్రయత్నం చేద్దాం. అన్న వాళ్ళది మోక్ష ఫార్మ్స్ అని ఉన్నది. సో
మోక్ష ఫార్మ్స్ ఇక్కడ ఉంది, మన చౌటుప్పల్ దగ్గర గోకరంలో కూడా మోక్ష ఫార్మ్స్ ఉంది.
ఉన్నాయా? అక్కడ ఏం పండిస్తారు?
అక్కడ కూడా అక్కడ వరి పండిస్తున్నాం.
సో అన్నకు ఇంట్రెస్ట్ ఉండి ఆ ఫార్మింగ్ని వదిలే వదలలేక ఇక్కడ స్టార్ట్ చేసిండు ఒక ప్యాషన్ లెక్క. ఎనీవే ఆల్ the best అన్న. నాకు మంచి మంచి ఈ అమెరికన్ ఈ అమెరికా ట్రిప్లో one of the best day నాకు.
Thank you, thank you Anil.
సో ఇది ఓవరాల్గా అమెరికాలో వ్యవసాయం స్ట్రక్చర్.